మ్యామ్, మనం లాస్ట్ టైమ్ పిల్లల గురించి, పీరియడ్స్ గురించి, అలాగే వెజైనల్ ఇన్ఫెక్షన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు కమెంట్స్లో కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి మ్యామ్. యాక్చువల్లీ ఒక అబ్బాయి వాళ్ళ పాప urine వెళ్తున్నప్పుడు మంటగా ఉంటుంది, నాకు చాలా మంటగా ఉంటుంది అండ్ వేడిగా వస్తుంది అని వాళ్ళ కూతురు కంప్లైంట్ ఇచ్చిందంట. సో దానికి మీరు ఆన్సర్ ఇవ్వండి మ్యామ్.
ఇది చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఎక్కువ చిన్న లాజిక్ ఏంటంటే వాళ్ళు వాటర్ తాగరు ఎక్కువ. వాళ్ళకి తెలీదు ఇంత వాటర్ తాగాలి పర్ డే, ఇంత వాటర్ తాగకపోతే నాకు urine లో మంట వస్తుంది, urine infection వస్తుంది. అండ్ ఆ పిల్లలకి పర్సనల్ హైజీన్ కూడా తెలీదు, లోకల్ పెల్విక్ హైజీన్ కూడా తెలీదు. సో అందువల్ల వాళ్ళకి ఏమంటారు, అండర్ గార్మెంట్స్ని క్లీన్గా ఇట్లా, of course mothers would be doing all these activities, నేను కాదని అనను. కానీ వాళ్ళకి కూడా ఇన్హెరెంట్గా ఒక పర్సనల్ హైజీన్ గురించి ఒక నాలెడ్జ్ ఉండాలి. ఎక్కువ వాటర్ తాగితే ఆబ్వియస్గా మనం కూడా ఒక రోజంతా పొద్దు నుంచి ఈవినింగ్ వరకు వాటర్ తాగకుండా ఈవినింగ్ వాష్రూమ్ పోతే ఆబ్వియస్గా పెయిన్ వస్తుంది.
అవును.
ఎందుకు అని అంటే బాగా బర్నింగ్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది అనమాట. పెయిన్ మనం ఎంత వాటర్ తాగితే పైనుంచి కిందకి మన బాడీ అంత మ్యూకస్ అంటే లైక్ అంత హెల్తీగా ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మనం వాటర్ తాగుతున్నామో మన మ్యూకోజల్ ఏరియాస్ అంటే ఎక్స్పోజ్డ్ ఏరియాస్ అన్నీ కూడా మ్యూకోజల్ ఏరియాస్తో ప్రొటెక్ట్ అయి ఉంటుంది. అది చాలా లూబ్రికేటింగ్గా చాలా ఈజీ ఫ్లో కింద ఉంటుంది. మనం వాటర్ తాగినప్పుడు ఆ ఏరియా అంతా డ్రై అయిపోతుంది. అప్పుడు urine పోసినప్పుడు మంట వస్తుంది, సింపుల్ అంతే. <laughs>
సో మ్యామ్ ఫైనల్గా యాక్చువల్లీ ఇది ఒక ఫేస్బుక్లో ఒక అమ్మాయి అడిగింది, టైట్గా జీన్స్ వేసుకున్నా లేదా టైట్ అండీస్ వేసుకున్నా నాకు ఆ ఏరియాలో చిన్న చిన్న పుండ్లలాగా అవుతుంది అని చెప్పేసి అయితే అన్న, అది ఎందుకు మ్యామ్?
మేబీ స్కిన్ ర్యాష్ కానీ, స్కిన్ ఎలర్జీ కానీ, వాళ్ళకి ఆ వేసుకునే ప్యాంటీస్ యూస్ చేసిన మెటీరియల్ కానీ ఒక్కొక్క పర్సన్కి ఎలర్జిక్ టెండెన్సీ ఉంటుంది.
ఓకే.
అది వాళ్ళు ఐడెంటిఫై చేసుకోగలగాలి. మనకి ఏ టైప్ ఆఫ్ క్లాత్ మనకి సూట్ అవుతుంది, ఏ టైప్ ఆఫ్ మెటీరియల్ వేసుకుంటే మనకి కంఫర్ట్ ఉంటుంది. ఏరేషన్ అనేది డెఫినెట్గా చాలా important. At the same time మనకి ఏదైనా ఇన్హెరెంట్గా స్కిన్ ఎలర్జీస్ ఏమైనా ఉంటే కనుక దాన్ని ఐడెంటిఫై చేసుకొని ఆ పర్టికులర్ ఆ టైప్ ఆఫ్ క్లోతింగ్ని అవాయిడ్ చేస్తే చాలా వరకు సెట్ అయిపోతుంది. అది పెద్ద క్వశ్చన్.
ఎన్ని డౌట్స్ మీరు ఇప్పుడు క్లారిఫై చేశారంటే ఇప్పటి నుంచి ఎవరన్నా పీరియడ్స్ టైంలో ఇది తిను ఇది తినొద్దు అంటే ఖచ్చితంగా ఓకే నేను తింటాను ఖచ్చితంగా అని ఆ స్టేజ్కి రావాలని నేను కోరుకుంటున్నాను.
<laughs> చాలా చాలా వరకు సైంటిఫిక్గా ఆలోచిస్తే మనం చాలా చేయగలుగుతాం. మనం దాన్ని ఒక టైప్ ఆఫ్ నేను ఎందుకు మా అమ్మ నన్ను టార్చర్ చేస్తుంది, ఎందుకు నన్ను ఇట్లానే చేయమంటున్నారు అన్న అంత మొండిగా ఆలోచిస్తే ఏం చేయలేం.